ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పుట్టినరోజు సందర్భంగా ప్రజాభవన్లోని పోచమ్మ తల్లి ఆలయంలో భట్టి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేడుకలకు హాజరైన మంత్రి సీతక్క ఆయనకి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం భట్టి విక్రమార్క అభిమానులు, కార్యకర్తల ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి వేడుకలు చేసుకున్నారు. గాంధీభవన్లో రంగారెడ్డి జిల్లా డీసీసీ అధ్యక్షుడు నేతృత్వంలో భట్టి పుట్టినరోజుని పురస్కరించుకుని కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా కార్యకర్తలు, అభిమానులు రక్తదానం చేశారు. కొత్తపేటలోని విక్టోరియా మెమోరియల్ రెసిడెన్షియల్ పాఠశాలలోని విద్యార్థుల మధ్య జన్మదిన వేడుకలను భట్టి ఘనంగా జరుపుకున్నారు. విద్యార్థులతో కలిసి భోజనం చేసిన ఆయన విద్యారంగానికి మరింత ప్రోత్సాహం అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు.
వర్చస్యమాయుష్యమారోగ్యమావేధాక్షోభామానం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. శ్రీ ఆంజనేయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన సర్వత్ర శత్రుంజయ ప్రసాద సిద్ధిరస్తు.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.